ఈరోజు మిరప ధరలు మనం చూసుకున్నట్టయితే మార్చి ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. ఇది దాచేపల్లి మిర్చి యార్డు, ఆదివారం అండి. మనం చూసుకున్నట్టయితే ఆర్మూర్ వచ్చేసరికి పదివేల రెండు వందలు అయితే పడ్డం అయితే మనం చూడొచ్చు. పదివేల రెండు వందలు పడ్డది. మంచి డ్రై క్వాలిటీ బాగుంది, క్వాలిటీ కూడా ఆర్మూరు. ఇది వచ్చేసరికి బంగారం అండి, క్వాలిటీ బాగుంది. మనం చూసుకున్నట్టయితే పదివేల నాలుగు వందలు వేయటం అయితే జరిగింది. ఈరోజు ఆదివారం. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్వాలిటీ కూడా బాగుంది బంగారం. పాట అయితే జరుగుతూ ఉంది, మనం చూసుకోవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వెరైటీలు పాట పాడుతుండ్రు, అవి కూడా చూపిస్తూ ఉంటా వీడియో తీసి. ఇది త్రీ థర్టీ ఫోర్లో నాటు రకం, మనం చూసుకోవచ్చు. సూపర్ సూపర్ టెన్ మనం చూసుకున్నట్టయితే పదకొండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు పడ్డదండి. ఫుల్ డ్రై క్వాలిటీ, రంగు కూడా చాలా బాగుంది, కాయ సైజు బాగుంది, చూసుకోవచ్చు. ఈ వెరైటీ వచ్చేసరికి షార్క్ వన్ అండి. ఎగ్జాక్ట్లీ మొత్తం రేట్ వచ్చేసరికి పదకొండు వేలు అయితే పడ్డం జరిగింది. షార్క్ వన్ మనం చూసుకోవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెరైటీ వచ్చేసరికి నెంబర్ ఫైవ్ టైపు, అంటే ప్యూర్ ఒరిజినల్ నెంబర్ ఫైవ్ అయితే కాదు, ఆ టైప్ అని చెప్పారు. ఇది వచ్చేసరికి పదకొండు వేల ఐదు వందలు పోయిందండి. మనం చూసుకోవచ్చు. కాయ రంగు బాగానే ఉంది, కాకపోతే కారం తౌడు తౌడుగా ఉందంట. ఒక అతను కొనుక్కొని కారం పట్టించే మనకు చెప్పడం జరిగింది. తౌడు తౌడుగా ఉంది తమ్ముడు కారం అని చెప్పాడు. పదకొండు వేల ఐదు వందలు వేయడం జరిగింది. రంగు బాగుంది, థమ్స్అప్ కలర్ వచ్చింది. ప్రజెంట్ మనం చూసుకోవచ్చు టూ జీరో ఫోర్ త్రీ అండి. మనం చూసుకున్నట్టయితే పదిహేను వేల పైన అయితే రేట్ అయితే ఉంది, మనం చూసుకోవచ్చు. దీన్ని దీన్నైతే పదమూడు వేల చిల్లర అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఎందుకు కొనుగోలు చేశారంటే పండ్లు వచ్చినాయి, పండ్లు పండ్లు కారణంగా రేటు పడిపోయింది పదమూడు వేలకి. ప్రజ ప్రజెంట్ అయితే ఇది పదిహేను వేల పైన అయితే రేట్ అయితే ఉంది టూ జీరో ఫోర్ త్రీ. తర్వాత ఆ త్రీ డబల్ ఫైవ్ వచ్చేసరికి మనం చూసుకున్నట్టయితే పదకొండు వేల ఏడు వందలు వేశారు. పోయినసారి ఇదే రైతు మనం చూసుకున్నట్టయితే పన్నెండు వేల ఐదు వందలకు అమ్మాడు పోయిన వారం ఒక లాటు. ఈ లాట్ అయితే పదకొండు వేల ఏడు వందలకు పోయింది. ఇది వచ్చేసరికి త్రీ డబల్ ఫైవ్, ఇది టూ జీరో ఫోర్ త్రీ మనం చూసుకోవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తేజాలు వచ్చేసరికి పదమూడు వేల నాలుగు వందలు అండి. మనం చూసుకోవచ్చు బెస్ట్ క్వాలిటీలు, ఫుల్ డ్రై, రంగు కూడా చాలా బాగుంది. పదమూడు వేల నాలుగు వందలు వేయటం అయితే జరిగింది. ఈ బుల్లెట్ల రేట్లు అండి. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై మూడు ఆదివారం రెండు వేల ఇరవై ఐదు. బుల్లెట్లు వచ్చేసరికి బెస్ట్ క్వాలిటీలు ఉంటే పద్నాలుగు వేలు దాకా వేస్తారండి. ప్రజెంట్ ఇదైతేనేమో పన్నెండు వేల నాలుగు వందలు వేయడం జరిగింది. మీడియం క్వాలిటీలు వేసుకోండి, మీడియం క్వాలిటీలు ఇవి మనం చూసుకున్నట్టయితే బెస్ట్ క్వాలిటీలు అయితే పద్నాలుగు వేలు దాకా వేయటం అయితే జరిగింది. చూడొచ్చు ఒకసారి, క్వాలిటీ అయితే బాగుంది, బెస్ట్ క్వాలిటీలు అయితే కాదు.
లోడ్ అయింది అనంతరం దేశ్ పోయి
ఇరవై మూడో తారీఖు ఆదివారం రెండు వేల ఇరవై ఐదు అండి. ఈరోజు ఈ టూ జీరో ఫోర్ త్రీ మనం ఇంతకు ముందు లాటు పన్నెండు వేలు చిల్లర చూసాము. ఇది పదమూడు వేల ఏడు వందలు పడ్డదండి. క్వాలిటీ ఫుల్ డ్రై క్వాలిటీ, రంగు కూడా చాలా బాగుంది. పదమూడు వేల ఏడు వందలండి, చూసుకోవచ్చు.